ఈరోజు అనగా మేము 2 రోజుల క్రితం స్వామివారి ఆలయానికి దర్శనం నిమిత్తం ఇక్కడికి ఎంతో భక్తి శ్రద్ధలతో మా అందరం కూడా ఒక 19 మంది కలిసి వచ్చామండి. స్వామివారి సన్నిధిలో స్వామిని చూడాలి, దర్శనం చేసుకోవాలని చాలా ఆతృతగా వచ్చాము. మాకు ఇక్కడ మా గురువు గారు ఉదయస్వామి గారు మాకు ఎంతో అన్ని విధాలుగా సహకరించి తన ఇంటిలో తన కుటుంబ సభ్యుల్ని ఎలాగైతే చూస్తారో అదేవిధంగా మమ్మల్ని చూసి మమ్మల్ని ఎంతో ఆనందంతో ఇక్కడి నుంచి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఏ ఏ క్షేత్రాలు ఉన్నాయో చూడటానికి కూడా ఆయనే బస్సు ఏర్పాటు చేసి వారితో మాట్లాడి మాకు అనుకూలంగా అన్ని విధాలుగా కూడా మాకు చాలా సంతోషంగా చూపించి అన్నీ పంపిస్తున్నారు. ఆ స్వామి అరుణాచల స్వామి అందరికీ కూడా ఆయురారోగ్యాలు కలగజేయాలని స్వామివారు కూడా మమ్మల్ని కూడా ఆశీర్వదించి మమ్మల్ని పంపిస్తున్నారు. చాలా సంతోషం అండి. స్వామివారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అరుణాచల
ఆయనతో మీరు శుభ్రంగా ఉండాలి. ఇంకెంతమందికి సహాయం చేశాను.
ఎందుకు అమ్మ మీకు ఇమ్మని చెప్తేనే అందుకోసం చెప్పుద్ది అన్నీనే.
అక్షంతలండి. దీర్ఘాయుషు.
మా ఆశ్రమం ఎలా ఉంది?
బాగుందండి. మేము 10 మంది చెప్తాండి, మాకు అంతా తెలుసండి, సరుకులు ఎక్కువ. నేను చెప్తాండి, ఇక్కడ పంపిస్తాను. అరుణాచలం వస్తే మేము వస్తే కంపల్సరీ ఇక్కడికే తీసుకుంటాను అండి. 10 మంది చెప్తాండి.
అలాగే
ఇంకా భోజనం కూడా చాలా బాగుందండి, మన ఇంట్లో పెట్టినట్టే ఉందండి.
భోజనం
తల్లిదండ్రులు కూడా అంత ప్రేమతో పెట్టండి, అంత బాగా పెట్టారండి. అది చాలండి.
ఎవరు ఏం పట్టుకెళ్ళిపోరమ్మా, అదే మరి మనిషికి మనిషి.
అమ్మ దయ వల్ల అండి 10 మందికి ఇంకా పెట్టాలి, మీరు చెయ్యాలండి, చాలా చెయ్యాలి. ఓపిక ఇవ్వాలండి అమ్మ దయ వల్ల. అమ్మ ఓపిక ఇచ్చండి, ఇంకా చెయ్యాలండి.
ఇస్తాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః, శ్రీమాత్రే నమః. వచ్చిన వారు భగవత్ స్వరూపులు, అమ్మవారు స్వరూపులు అన్న భావనతో ఎప్పుడైతే మనం ఇలా అన్నప్రసాద వితరణ చేస్తామో ఆ తల్లి అన్నపూర్ణమ్మ తల్లి అనుగ్రహం ఎల్లప్పుడూ మనతోటే ఉంటుంది. మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు భక్తులకు మెచ్చి ఎందరో భక్తులు ఇక్కడికి అన్నపూర్ణ ఆశ్రమం ఉదయస్వామి వారి ఆశ్రమానికి ఇచ్చేస్తున్నారు. వారందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలా అన్నప్రసాద వితరణకు సహకారం అందిస్తున్నటువంటి దాతలకు ఈ పుణ్యఫలం కలుగుగాక. ఓం అరుణాచలేశ్వరాయ నమః, శ్రీమాత్రే నమః, శ్రీ గురు రమణాయ నమః. ముందుగా మీరు గ్రూపుగా వచ్చిన వారు ముందుగా తెలియజేయండి.
అరుణాచల శివ అరుణాచల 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 శివ అరుణాచల.
వేసుకో.
ఓం నమః శివాయ.
అరుణా.